గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని రోడ్లకు యుద్ధ ప్రాతిపదికన ప్యాచ్ వర్క్లు చేపట్టాలని, నగరంలో మెరుగైన పారిశుద్ధ్యం కోసం టైం లైన్ పెట్టుకుని కృషి చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు.
గుంటూరు కలెక్టరేట్లోని వీసీ సమావేశ మందిరంలో గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధి పనులపై కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మిలతో కలిసి గుంటూరు నగరంలో చేపట్టాల్సిన అభివృద్ధి, పారిశుద్ధ్య పనులు, ప్రాజెక్టులు, సమస్యల పరిష్కారంపై సమీక్ష సమావేశం నిర్వహించారు. తొలుత నగరపాలక సంస్థ కమిషనర్ గుంటూరు నగర విస్తీర్ణం, జనాభా, ఇళ్లు, రోడ్లు, డ్రైన్లు, త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణ, వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ చర్యలు, ఆదాయ వ్యయాలు, ఆయా విభాగాల సిబ్బంది, అధికారుల వారీగా ప్రస్తుత పరిస్థితిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు.
ఒకటి పాట్ హోల్స్ క్లోజ్ చేసుకోవటం, కొత్త రోడ్లు అత్యవసరంగా అవసరమైన చోట రోడ్లు వేయటం. రెండోది శానిటేషన్. శానిటేషన్ మీద ఇంపార్టెంట్ థింగ్స్, అడిషనల్ ఆటోస్ రావటం, జీటీఎస్లు బిల్డ్ చేయటం, 4 జీటీఎస్లు, అవి దాదాపుగా 15 క్రోర్స్ అవుతుంది అన్నారు. కాకపోతే అవి లాంగ్ టర్మ్ దృష్ట్యా ఆ 4 జీటీఎస్ కంపల్సరీగా పెట్టాలి. పెట్టకపోతే ఈ ఆటోస్ వేస్ట్ కలెక్ట్ చేసుకొని సిటీ మొత్తం ట్రావెల్ చేసి ఎక్కడో ఉన్న డంప్ యార్డ్కి వెళ్ళలేని పరిస్థితి ఉంది. మనకున్నవి 200 ఈ ఆటోస్ మాత్రమే ఉన్నాయి. ఇవి ఎక్కడికొకటికి ఒక చాట గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి తీసుకెళ్ళాలి. ఒక 4 బిల్డ్ చేస్తేనే లాంగ్ టర్మ్లో మనకి శానిటేషన్ ఇష్యూ అనేది పోతుంది. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో బిల్డ్ చేయాలి. దీనికి ప్రజలు కూడా సహకరించాలి. మేము కూర్చొని మాట్లాడతాం వాటి మీద ఏమన్నా అపోహలు ఉంటే. సో అలాంటివి కొత్త రోడ్లు, నైట్ టైం శానిటేషన్లో ట్రాక్టర్స్ అవసరం ఎక్స్ట్రా మనకి, వాటిని అవసరమైతే లీజ్ బేసిస్ మీద తీసుకొని అయినా ఇమ్మీడియట్గా వర్క్ చేసి వితిన్ 30 to 45 డేస్లో గుంటూరు పట్టణంలో బోత్ శానిటేషన్ మీద కానీ రోడ్స్ మీద కానీ క్లియర్గా డిఫరెన్స్ కావాలి అని మేమందరం ఈరోజు కమిషనర్ గారితో కూర్చొని మాట్లాడాం. వారు కూడా ప్రామిస్ చేశారు 30 to 45 డేస్లో అందరూ చూడాల్సిందే, చేంజెస్ చూడాలి, తప్పకుండా చూస్తామని మేము ఆశిస్తా ఉన్నాం. చూడకపోతే మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి మళ్ళీ రివ్యూ పెడతాం.